పన్ని కత్తులు కటారాలతో ప్రభుత్వాల మీదే ధ్వజమెత్తే వారు ఎవరనగా కెరియోత్ వారు అని మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, యేసు క్రీస్తు ప్రభు యొక్క శిష్యులు చారులతోనే సహవాసం చేస్తారు. ఇదే క్రమంలో యేసు ప్రభు శిష్యులలో ఇంకొకడు మనకు కనబడుతున్నాడు. ఆయన ఎవరనగా కనానీయుడై ఉన్న సీమోను. ఈయనకి తోడు ఎవరంటే ఇస్కరియోతు యూదా. గమనించండి, ఒకే తత్వం ఉన్న పక్షులు ఒకే గూటికి చేరతాయంటండి. Birds of the same feather flock together. ఇదే క్రమంలో మీరు లోకములో, సమాజంలో, దేవాలయాలలో మీరు చూస్తూ ఉంటారు. ఒకే జాతి, ఒకే తత్వం ఉన్న, ఒకే రెక్కలు గల పక్షులన్నీ ఏమవుతాయి? ఒకే చోట పోగవుతాయి. కాబట్టి మత్తయి సువార్త 10వ అధ్యాయం 4వ వచనం,
కనానీయుడైన సీమోను,
కనానీయుడై ఉన్న సీమోను,
ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
వీనికి తోడు ఎవరంటే ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. కాబట్టి వీళ్ళెవరనగా జెలోతీయులు. జెలోతీయులు అంటే ఉద్రేకమైన వారు, ఉద్రిక్తత గలవారు, దుడుకైన వారు, ఆతృత పడువారు, అలాగే ఓర్పు లేనివారు. మరి మా గుంటూరులో ఒక ఊరుంది, ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం యూదా అపోస్తలుడై ఉండి ప్రభువు చేత పంపబడిన వాడై ఉండి కడకు అపోస్తలుడే అపోస్కులుడు, అంటే పోస్కులుడు అయిపోయాడు అనమాట. ఎవరితో సహవాసం చేయటం బట్టి? సాతానుతో సహవాసం చేయటం బట్టి. ఈవేళ కూడా కొంతమంది పోస్కోలోళ్ళు వాళ్ళు పోస్కోల్ పనులను, వారు పోస్కోలు వాళ్ళమని లోకం చూచిన వారు అపోస్తలులు. ప్రభుతో సహవాసం చేసిన వారు అపోస్తలులు. అద్భుత కార్యములు చేసిన వారు అపోస్తలులు. ఈవేళ అపోస్తలుడు అనబడు వారు కొన్ని రిఫరెన్స్లు ఉన్నాయి అపోస్తలుడు అనటానికి, ఇప్పుడు మనం చెప్పుకోము. కానీ ఇక్కడ మనం చూస్తే అపోస్తలునిగా ప్రభు చెంత ఉన్న యూదా కడకు ఏమైపోయాడండి? అపోస్తలుడు. అలాగే మత ప్రవిష్టుడు, సాతాను జొరబట్టం బట్టి, ఆయా కారణాలను బట్టి ఏమైపోయాడంటే మత ప్రవిష్టుడు మత భ్రష్టుడుగా మారుట మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, యోహాను సువార్త 13వ అధ్యాయం 29వ వచనం, అలాగే యోహాను సువార్త 6వ అధ్యాయం 64వ వచనం చదువుకుందాం. యోహాన్ 13:29, యోహాన్ 6:64.
డబ్బు సంచి యూదా యొద్ద ఉండెను గనుక పండుగకు తమకు కావలసిన వాటిని కొనుమని అయినను.
ఆగండి. కాబట్టి డబ్బు సంచి యూదా యొద్ద ఉండెను. యోహాన్ 6:64.
మీలో విశ్వసించని వారు
మీలో విశ్వసింపని వారు కొందరు ఉన్నారని ప్రభువు వారితో చెప్పెను.
కొందరున్నారని వారితో చెప్పెను. విశ్వసించని వారెవరో, తన్ను అప్పగింపబోవువాడెవడో,
గమనించండి, విశ్వసింపని వాడు ఎవడో,
తన్ను అప్పగింపబోవువాడెవడో
తన్ను అప్పగింపబడు వాడు ఎవడో
మొదటి నుండి యేసునకు తెలియను.
యేసయ్యకి మొదటి నుంచి తెలుసు. ఇప్పుడు మనకి ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఏంటి ఈ ప్రశ్న అనగా, తెలిసి తెలిసి యేసయ్య ఎందుకు ద్రోహుణ్ణి ప్రక్క చేర్చుకున్నాడు? తెలిసి తెలిసి ఈ దుర్మార్గుణ్ణి, ఈ కత్తులు కటారాలతో ఆటలాడే సలగాటమాడేవాణ్ణి ఎందుకు యేసయ్య తెలిసి కూడా తన శిష్యుల్లో చేర్చుకున్నాడు? చెప్పండి మీరు. ఎవరన్నా తెలుసుకొని తెలుసుకొని దుర్మార్గుని ఇంట్లో పెట్టుకుంటారా? తెలుసుకొని తెలుసుకొని ఒక దుర్మార్గుని అల్లుడిగా ఇంటికి తెచ్చుకుంటారా? ఎందుకు యేసు ప్రభువే తెలిసి కూడా యూదాను తన జట్లో చేర్చుకున్నారు?